హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. సంక్రాంతి హడావిడి అందరిది కంప్లీట్ అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. మన మొక్కలకి కేరింగ్ తీసుకొని కూడా దాదాపు పదిహేను రోజులు అయిపోయింది. పండగ హడావిడి, ఇంకా కొంచెం హెల్త్ ప్రాబ్లం వీటి వలన. ఇప్పుడైతే ఇవి మన భోగి మంటల్లో వేసిన ఆవు పిడకలది బూడిద అనమాట. ఇది మన మొక్కలకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నార్మల్గా మనం కట్టె బూడిద వాడుతూ ఉంటాం, కానీ ఈ ఆవు పిడకల బూడిద అయితే ఇంకా ఎక్కువ, అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ మనకి పెస్ట్ కంట్రోల్గా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇప్పుడు దీన్ని మెత్తగా జల్లించుకుంటున్నా, పిండి జల్లిలాగా పట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను దీన్ని దేనికి యూజ్ చేయొచ్చు చూపిస్తాను, అలానే ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి ఫర్టిలైజర్స్ అలానే పెస్ట్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ ఈ బూడిదంతా మెత్తగా జల్లించుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక టెన్ లీటర్ వాటర్ తీసుకొని ఫస్ట్ స్ప్రే చేస్తాను అనమాట. ఎందుకు అంటే మనం తడి మీద ఇది చల్లితే చక్కగా ఆకులు పట్టుకుంటుంది కదా, మంచిగా పెస్ట్కి బాగా కంట్రోల్ అవుతుందన్నమాట. దానికోసమే ఇదిగో ఇట్లా అయితే రెడీ చేసుకున్నాను. మంచి పిడకల బూడిద కదా, చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ టెన్ లీటర్ వాటర్లో ఒక వన్ లీటర్ ఓడబ్ల్యూడిసి మిక్స్ చేసా. నేనైతే రెగ్యులర్గా ఓడబ్ల్యూడిసి అయిపోయినప్పుడల్లా రెడీ చేసుకుని ఉంచుకుంటున్నాను. మొక్కలు చాలా గ్రీన్గా చాలా బాగుంటున్నాయి. మీరు కూడా కంపల్సరీ ఇది మాత్రం ఎప్పుడు రెడీగా ఉంచుకోండి. అలానే ఒక five M L pest control oil వేసాను. ఇది ఇది లేని వాళ్ళు నీమ్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే మొత్తం గార్డెన్ అంతా స్ప్రే చేసేస్తా, ఎందుకంటే నార్మల్గా స్ప్రే చేసుకోవడం చాలా రోజులైంది. సో ఫస్ట్ ఇదంతా స్ప్రే చేసేసుకుంటాను. తర్వాత మీకు లీవ్స్ కూడా చూపిస్తా. ఇదిగోండి ఆకుమచ్చ, ఇవి సొర ఆకులు అనమాట. ఇక బీర అయితే దారుణంగా ఈ బూడిద తెగులు వచ్చింది మొత్తం బీరపాదులన్నిటికీ. సో వీటికి బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా దొండపాదు కూడా ఇట్లానే వచ్చిందనమాట. ఫస్ట్ అయితే స్ప్రే చేసుకున్నాక తర్వాత బూడిద ఒకసారి ఇట్లా జల్లాలో మీకు షేర్ చేస్తాను. మొత్తం అన్ని మొక్కలకి స్ప్రే చేసేసుకున్నాను. అంటే ఆల్మోస్ట్ మొత్తం తడవాలన్నమాట వర్షం పడినట్టు. సో ఇప్పుడైతే మనం బూడిద ఒకసారి ఎట్లా జల్లాలో కూడా చూపిస్తా. నార్మల్గా మనం కొంచెం కొంచెం జల్లలేం కదా, పైన పాదులకైతే కొద్దిగా ఏదైనా కుర్చీ వేసుకోవచ్చు. కిందగా ఉన్న వాటికి జస్ట్ ఇట్లా వేస్తే స్ప్రింకిల్ చేసినట్టు ఆకులు పట్టుకుంటుంది అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. సో ఒక టూ డేస్ అట్లానే ఉండిపోతుంది కదా ఈ బూడిద, దానికి పెస్ట్ కంట్రోల్గా బాగా యూజ్ అవుతుంది.
మీ దగ్గర ఈ ఆవు పిడకల బూడిద లేకపోయినా నార్మల్ బూడిద ఉంటుంది కదా, కట్టె బూడిద, అది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా చుట్టుపక్కల కొంచెం చిన్న గుడిసెలు అవి ఉన్నవాళ్ళు పొయ్యిలు వాడుతూ ఉంటారు కదా, వాళ్ళని అడిగినా ఇస్తారు. లేదంటే మనకి ఆవు పిడకలు ఉంటే మనమే ఈజీగా రెడీ చేసుకోవచ్చు.
మన గార్డెన్లో ఎండుటాకులు అవి ఉంటాయి కదా, అవి ఇవి కొన్ని పిడకలు, ఎండిపోయిన పిడకలు అవన్నీ వేసేసి మనం కాల్చితే బూడిద రెడీ అయిపోతుంది.
దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ మెయిన్ ఈ ఆకుమచ్చ ప్లస్ బూడిద తెగులకి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇంకా మిరప మొక్కలు కూడా ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఇప్పుడు స్ప్రే చేశాను కదా, వీటి మీద కూడా చల్లేస్తున్నాను బూడిద. దీనికి పెస్ట్ అయితే ప్రస్తుతానికి ఏం లేదు, కానీ చాలా త్వరగా మనకి ఆకుముడత తెగులు వస్తుంది. మన తర్వాత ఆకు వెనకాల పిండి నల్లి ఇవన్నీ కూడా రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే ముందుగానే మనం ఇలాంటివి యూజ్ చేసుకుంటే కొంచెం ఆ పెస్ట్ నుంచి మనం మొక్కల్ని కాపాడుకోవచ్చు. అలానే టమాటో ప్లాంట్కి ఇంకా చిక్కుడుకి కూడా మొత్తం చల్లేసాను అనమాట. సో రాబోయే ఏమైనా ప్రాబ్లమ్స్ని ముందుగానే ఎదుర్కోవడానికి ఈ ప్రిపరేషన్ అంతా అనమాట. ఆల్రెడీ వచ్చిన వాటికి చూడండి మొత్తం బూడిదంతా చల్లేసా. నేను జల్లించిన బూడిద మొత్తం యూజ్ చేసా. మళ్ళీ నా దగ్గర పిడకలు ఉన్నాయి, అందులోనే మన దగ్గర పొయ్యి ఉంది కాబట్టి నాకు ఎప్పుడు కావాలన్నా సరే నేను బూడిద వెంటనే రెడీ చేసుకుంటూ ఉంటాను. సో ఇది ఈరోజు వీడియో. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మంచి టిప్ ఇది. ఎందుకంటే ఇది అన్ని మొక్కలకి కామన్గా వచ్చే ప్రాబ్లము. ఈ ఒకని ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు అంటుకుంటూ ఉంటుందన్నమాట. సో అందుకనే ఎప్పుడు కేరింగ్గా ఉండాలి. నాకు తెలిసిన ఒక మంచి టిప్పు మీకు అందరికీ షేర్ చేశాను. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చింది అనుకుంటే మాత్రం కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఒక పది మందికి షేర్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ ఎవరైనా స్టార్ట్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. నేను ఒక మంచి ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. చేయగానే మీకు షేర్ చేస్తా.
ఓకేనండి, హ్యాపీ గార్డెనింగ్. Thank you.